ఆకాశములో నుండి దిగి వస్తూ ఉంది. ఆయన మాట అద్భుతాలు చేసేది. ఆయన మాటకు అవధులు లేవు, హద్దులు లేవు. ఆయన మాటకు అడ్డు లేదు. ఆయన మాట ఆయన ప్రజలు మొరపెడితే, తన వారు మొరపెడితే వారి వద్దకు, వారు ఎక్కడున్నా వారి దగ్గరికి ఆ వాక్కు వస్తూ ఉంది. హల్లెలూయా. గాఢాంధకారపు లోయలో నీ ఉన్నా కానీ దేవునికి మొరపెడితే నీ అపాయ దినములో, నీ కష్ట దినములో నిన్ను కాపాడడానికి, నిన్ను విడిపించడానికి ఆయన వాక్కు తన వారి వద్దకు ఆయన పంపిస్తూ ఉన్నాడు. ఆమేన్. నువ్వే పరిస్థితుల్లో ఉండి నువ్వెక్కడ ఉన్నా కానీ నీవు మొరపెట్టు, దేవుడు తన వాక్కును నీ వద్దకు పంపిస్తాడు. నమ్మి మొరపెట్టు, విశ్వాసంతో మొరపెట్టు, భక్తితో మొరపెట్టు, యథార్థతతో మొరపెట్టు. నీవు మొరపెట్టిన నాడు, నీవు నిజముగా మొరపెట్టిన నాడు ప్రభువైన దేవుడు తన వాక్కును నీ వద్దకు పంపిస్తాడు. ఆ వాక్కు ఏం చేస్తుందో తెలుసా?